ప్రియమైన మిత్రులారా, కామ్రేడ్స్, అమెరికా సామ్రాజ్యవాదం రోజు రోజుకు తన దురాక్రమణ దాడిని తీవ్రతరం చేస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం. ఇజ్రాయెల్, అమెరికా ఈ రెండు దేశాలు కలిసి మూకుమ్మడిగా ఇప్పటికే అనేక దేశాల మీద దురాక్రమణ దాడులు చేసింది. ఆఫ్ఘనిస్తాన్లో దాడులు చేసింది, లెబనాన్లో దాడులు చేసింది, ఈజిప్టులో దాడులు చేసింది, ఇంకా అనేక దేశాలలో తన దురాక్రమణ దాడులను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులలో భాగంగానే నిన్నగాక మొన్న ఎడతెరిపి లేకుండా సంవత్సరాల కొలది, నెలల కొలది పాలస్తీనా ప్రజల మీద ఈ ఇజ్రాయిల్ ఒక పెద్ద ఎత్తున మూకుమ్మడిగా దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పాలస్తీనాలో పసిపిల్లల నుండి మొదలుకొని యువకులు, వృద్ధులు, మహిళలు అన్ని వయసుల తేడా లేకుండా చంపుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈనాడు ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇజ్రాయెల్ దాడులు చేయడమే కాకుండా నిన్నటి వరకు పరోక్షంగా ఇజ్రాయెల్ ద్వారా దాడులు చేయించినటువంటి అమెరికా నిన్న నిన్న లేదు మొన్న పెద్ద ఎత్తున ఇరాను దేశం మీద దాడిని కొనసాగించినటువంటి పరిస్థితి ఉన్నది. అమెరికా చెప్తుంది ఇరాన్లో అణువాయుధాలు ఉండకూడదు, అణువాయుధాలు నేను ఎత్తేస్తానని ఇరాన్ ప్రకటించాలి. కానీ ప్రపంచ పీడిత ప్రజలను లేదు వెనుకబడ్డ దేశాలను దోపిడీ చేయడానికి, యుద్ధాలు చేయడానికి నా దేశంలోనే అణువాయుధాలు ఉండాలి, ఇరాన్ పట్ల ఇరాన్ దేశంలో అణ్వాయుధాలు ఉండవద్దని ఆంక్షలు విధించడం అంటే మొత్తంగా ఈనాడు ప్రపంచ పోలీసు పాత్రను అమెరికా పోషిస్తుంది. మొత్తంగా ఈనాడు ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు అనేటివి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దౌత్య సంబంధాలు అంటే ఇరు దేశాలలో పరస్పర సహకారాన్ని తీసుకోవాలి తప్ప తమ దేశంలో జోక్యం చేసుకొని తమ దేశ సార్వభౌమాధికారాన్ని ఏమీ లేకుండా చేయడం అనేది ఈ దేశాలలో ఉన్నటువంటి ప్రజల స్వేచ్ఛను, ప్రజాస్వామిక వాతావరణాన్ని కలుషితం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఈ ఇరాన్ మీద జరిగిన దాడి ఏదైతే ఉందో ప్రపంచ ప్రజలందరూ కూడా నేడు తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా అనేక దేశాలలో ఉన్నటువంటి దేశస్తులు, దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలు, ప్రపంచ దేశాలు ఈ ఇరాన్ మీద దాడి జరుగుతుంటే భారతదేశం మాత్రం కళ్ళు ఉండి చెవులు ఉండి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఈనాడు ఇరాను మన మిత్రదేశం అయినప్పటికీ భారతదేశం ఏనాడు కూడా జోక్యం చేసుకోకుండా ఇరాన్ మీద జరిగిన దాడులను ఏమాత్రం పట్టించుకోకుండా భారతదేశం, ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ అనుసరిస్తున్నటువంటి విదేశాంగ విధానం కూడా అది సరైనది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లా ప్రపంచ దేశాల మీద ఆధిపత్యంలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ దురాక్రమైనటువంటి దాడులను అమెరికా, ఇజ్రాయెల్ వెంటనే ఆపాలని ఈ సందర్భంగా CPIML NewDemocracy party demand చేస్తా ఉంది.